ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. జై గురుదేవ దత్త. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఈ రెండు వేల ఇరవై జనవరి ఒకటో తారీఖు నుండి రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటో తారీఖు ఈ నెల రోజులు జనవరి నెల ఫలితాలు వృషభ రాశికి ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. వృషభ రాశి వారికి ఈ జన ఈ ఈ నెల ప్రారంభం నుంచి ద్వితీయ మందు ఉన్నటువంటి రాహువు, ఏడవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి రవి, గురుడు, శుక్రుడు, శని, బుధుడు ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఇంకా వృషభ రాశి వారికి సామాన్యంగానే ఉంది, ఈ నెల కూడా సామాన్యంగానే ఉంటుంది. అయితే పరమేశ్వరుడి దయతో ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు నుండి జనవరి ఇరవై నాలుగవ తారీఖు ఉదయం నుండి ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి శని సంచారం. అంటే రెండున్నర సంవత్సరాలుగా మీరు పడుతున్నటువంటి భయంకరమైనటువంటి అష్టమ శని యొక్క ప్రభావం ఈ నెల ఇరవై నాలుగో తారీఖుతో పూర్తిగా తొలగిపోతుంది. ఈ నెల జనవరి నెల పదిహేనవ తారీఖుతో రవి అష్టమం నుంచి రవి కూడా భాగ్యస్థానంలోకి మారుతున్నారు. అయితే గురుడు మాత్రం కొద్ది రోజుల్లో మళ్ళీ వక్రగతిలో కొన్ని మార్పులు వస్తున్నాయి. మళ్ళీ రాబోయేటువంటి నెలల్లో మళ్ళీ మనం తెలుసుకుందాం. ఏ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెల ప్రారంభం ఇచ్చేటువంటి ఈ నెల మెల్లిమెల్లిగా మెల్లి నెలాఖరికల్లా ఈ నెలాఖరికల్లా కొంత మంచి మార్పులు వస్తాయి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారుతోంది. రజితమూర్తిగా వృషభ రాశికి మేషరాశి వృషభ రాశికి భాగ్యస్థానంలో శని, మకరంలో శని ప్రవేశించిన తర్వాత రజితమూర్తిగా చాలా వరకు మిమ్మల్ని ఒడ్డున పడేయడం మొదలు పెడతాడు. మీకు ఆస్కారం కనపడుతుంది. మనం ఏ విధంగా ఈ యొక్క చాలా భయంకరమైన గతంలో కొద్ది రోజులుగా అష్ షష్టగ్రహ కూటమి ఏర్పడి ఎంత భయంకరమైనటువంటి కష్టాల నుంచి మీరు ఎలా బాధపడ్డారో మేమందరం ఊహించగలం. కానీ పరమేశ్వరుడి దయతో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రిలీఫ్ అవడం మొదలు పెడతారు. శని భాగ్య సంచారం, కొంత మీకు ఊరట కొద్ది కొద్దిగా ఊరట లభిస్తుంది. ప్రారంభం ఈ యొక్క రెండు వేల ఇరవై ప్రారంభం ఇచ్చినటువంటి నెలే మీకు మెల్లిమెల్లి మార్పులు కలగజేస్తోంది. తర్వాత ఈశ్వరుడి దయతో మీరు మెల్లిమెల్లిగా బయటపడగలుగుతారు. అయితే శాంతం వహించండి, ఇరిటేషన్ తగ్గించుకోండి, గత సెల్ఫ్ డ్రైవింగ్ను పూర్తిగా అవాయిడ్ చేయండి. ఎక్కడికైనా వెళ్ళినా సరే, వెళ్ళవలసి వచ్చినా మీరు బస్సులో వెళ్ళడము, ట్రైన్లో వెళ్ళడము, లోకల్ వాళ్ళైతే ఎంఎంటీఎస్లో వెళ్ళడము లేదా మెట్రోలో జర్నీ చేయడం, అంత సేఫ్ సైడ్గానే ఉండండి. టోటల్గా ఈ మీరు ఈ యొక్క కుజ సంచారం, అష్టమంలో ఉన్నటువంటి శని తొమ్మిదిలోకి వెళ్ళి గురుడు కూడా కొద్దిగా మారేంత వరకు కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు. కుజ సంచారం మీకు వ్యతిరేకంగా ఉంది. వాక్స్థానమందు ఉన్నటువంటి రాహువు కొద్దిగా ఇబ్బందులు కలగజేస్తున్నప్పటికీ దైవానుగ్రహంతో మీరు బయటపడతారు. పరమేశ్వరుని దయన మించినటువంటిది ఇంకొకటి లేదు. శివారాధన చేయండి, పరమేశ్వరుడి జపాన్ని నిత్యం చేసుకోండి, ప్రతి శనివారం నియమాన్ని పాటించండి, ప్రతి సోమవారం ఈశ్వరాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణ చేయండి, కుదిరితే చండీ పారాయణ చేయించుకోండి, దైవానుగ్రహాన్ని పొందండి. పరమేశ్వరుడి దయతో అతి కొద్ది రోజుల్లోనే మీకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పులు మొదలవుతాయి. సహనం చాలా అవసరం, అంతే తప్ప ఏంటి ఇలా అయిపోతుందని మీరు ఇరిటేషన్ గురవద్దు. ఏదైనా సరే ఎదుర్కోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే పాపం ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా కాలంగా అసలు వాళ్ళ యొక్క రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు వాళ్ళ యొక్క స్థితిగతులు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయి, మనం రాయల్గా ఉండాలి, మనం ఒక మంచిదిగా ఉండాలి, మనం యోగవంతంగా ఉండాలి, మనం ఎదుటి వాళ్ళకి కూడా మంచి మనం సహకారం, మనం ఎదుటి వ్యక్తుల నుంచి సహకారం తీసుకోవాలి, మనం వాళ్ళకి తిరిగి సహకారం చేయాలి. అంటే ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, ఉల్లాసంగా ఉండాలి అనేటువంటి తత్వం కలిగినటువంటి వాళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా. అయితే అదృష్టం ఏంటంటే ప్రారంభ దశ నుంచి శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. జనవరి ఒకటో ఒకటో తారీఖు ప్రారంభ దశ నుంచి శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు, జన్మాధిపతి భాగ్యమందు. తర్వాత రాబోయేటువంటి రోజుల్లో కూడా మంచి స్థితికి మిమ్మల్ని తీసుకువెళ్తాడు ఈశ్వరుడి దయతో. భయపడవలసినటువంటి పని లేదు. కొద్దిగా సహనంతో మెల్లిగా ఎదుర్కోవడం అలవాటు చేసుకోండి. ఈశ్వరారాధన విశేషంగా చేయండి. విద్యార్థులకి మీ యొక్క పరీక్షాకాలంగానే చెప్పాలి, చాలా కష్టపడి ఎంతో ప్రిపేర్ అయ్యి ఎగ్జామినేషన్కి వెళ్తే రాయడం రాయవలసిన సమయంలో గుర్తుకు రాదు.
అటువంటి పరిస్థితులుగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా మీరు జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువగా పరమేశ్వరుడి దయతో, ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు ఈ యొక్క అంటే ఒక రకంగా మీరు చేతిలో ఏ ఆయుధము లేకుండా, ఎటువంటి ఇది లేకుండా, ఈత రాకపోయినా ఏదైనా మీరు ఒక నది దాటాలంటే ఎలాంటి ప్రయత్నం చే అంటే ఎంత భయంకరంగా ఉంటుంది, మునిగిపోతామన్న భయంతో యువతలో ఒడ్డున అనేక రకాలుగా ఆలోచన ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. అంటే సందిగ్ధావస్థలో ఉంటుంది. చదువుకున్న ఈ ఎగ్జామినేషన్లో ఈ క్వశ్చన్ వస్తుందని చదువుతారు, అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యతిరేకంగా ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఎక్కువ కష్టపడి చదువుకోండి. ప్రభుత్వోద్యోగులకు మాత్రం కొద్దిగా పరీక్షా కాలము, అతి జాగ్రత్తగా ఉండాలని, ఎవరిని నమ్మవద్దు. ఏదైనా తీ ఏదైనా వ్యవహారంలో ఏదైనా ఆశ చూపించి మా మా పని చేయండి, మీకు ఈ పని చేస్తాం అని ఏదైనా ఆశ చూపించి తెలియకుండానే మిమ్మల్ని ఇరికించి బాధ్యుల్ని చేసి ఏసీబీ రైడ్లు ఇలాంటివి అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. బాధ్యతగా వ్యవహరించండి. పరమేశ్వరుడు మీరు నమ్ముకున్నటువంటి కష్టం, పరమేశ్వరుడు మీ యొక్క శక్తియుక్తుల వల్ల, మీ యొక్క దశాబలం వల్ల మీరు వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆలోచన తీసుకోండి. ఎవరిని ఎక్కువగా నమ్మకండి. మీ ఈ ఒక్క నెల కనుక మీరు సరైనటువంటి విధి విధానాలతో ఎదుర్కొని వెళ్ళగలిగితే ఇంకా రాబోయేటువంటి ఫిబ్రవరి నుంచి రవి మారు శని మారుతున్నాడు. జనవరి ఇరవై నాలుగుకి ఈ జనవరి పదిహేను నుంచి రవి మారుతున్నాడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్క గ్రహం మార్పులు మొదలవుతున్నాయి. కాబట్టి పరమేశ్వరుడి దయతో మీరు అన్ని రకాలుగా విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు పరీక్షాకాలము. వివాహం కాని వాళ్ళకి మాత్రం ఇప్పుడు వివాహం అనేది కొద్దిగా ఆలోచించాలి. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో గ్రహ మార్పుల వల్ల ఏమైనా ఉండొచ్చు. వ్యక్తిగత జాతక పరిశీలన చాలా అవసరము. ఈ గ్రహ మార్పు ఇప్పుడు సాధారణంగా ఈ గోచారం అంటాం, ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఈ గోచార బలం అనేది ప్రతిరోజు చంద్రుడు మారుతాడు, కొన్ని ఈ ప్రతి నెలకి రవి మారుతాడు, ప్రతి నెలన్నరకి కుజుడు మారుతూ ఉంటారు. ఇలాగ ప్రతి గో గోచార ప్రభావం, దీనితో పాటుగా గ్రహచారం పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి జాతక ప్రభావం మానవుల మీద ఎక్కువగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా జ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి వ్యక్తిగత జాతకాన్ని చూపించుకుని అందులో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఇప్పుడు ఈ గ్రహస్థితి బాగో, గోచార ప్రభావం బాగోక జన్మతః వస్తున్నటువంటి జాతకము కూడా వ్యతిరేకంగా ఉందనుకోండి, నిప్పుకు పెట్రోల్ తోడైనట్టుగా ఓ ఇంకా ఇంకా ఇబ్బందులు అవుతాయి. కాబట్టి దాన్ని ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, తెలియకుండానే మీరు ఇబ్బందులు పడకుండా ఈ దీన్ని దీన్ని దాన్ని కలుపుకుని ఏ విధంగా న్యూట్రల్ చేసుకోవాలి. గ్రహ ఈ యొక్క గ్రహస్థితిని ఏ విధంగా న్యూట్రల్ చేసుకోవాలి మనం ఆలోచించుకుని జాగ్రత్తగా ఉంటూ సరైనటువంటి మార్గంలో కనుక మనం వెళ్ళగలిగితే పరమేశ్వరుడి దయతో అన్ని రకములైనటువంటి ఇబ్బందుల్ని మీరు విజయం విజయవంతంగా మీరు ఎదుర్కోగలిగే ఉన్నతమైనటువంటి పరిస్థితులు రా తొందరలోనే రాబోతున్నాయి. మీ సంకల్ప బలము, మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది. మీ యొక్క కష్టమే మిమ్మల్ని నిలబెడుతుంది. ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడడం తగ్గించుకోండి. మీ మీ ఎందుకంటే సాధారణంగా భోగపురుషులు వీళ్ళందరూ కూడా ఆనంద మంచి భోజనం చేయాలి, ఎదుటి వ్యక్తులకు మంచి భోజనం పెట్టాలి, మనం మంచి పేరు తెచ్చుకోవాలి, ఎదుటి వ్యక్తులకు మంచి పేరు తెచ్చుకో తీసుకురావాలి అనేటువంటి తపనలో మంచి మార్గంలోనే ఉంటారు వీళ్ళు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రహగతుల రీత్యా అనేక రకములైనటువంటి మార్పుల రీత్యా ఈ ఒక్క నెల కనుక సామాన్యంగా ఉంది కాబట్టి కొంత కొంత మెల్లిమెల్లిగా మార్పులు జరుగుతున్నాయి కాబట్టి సరైనటువంటి ఆలోచన తీసుకోండి. మంగళవారం దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళండి. పద్దెనిమిది సార్లు అమ్మవారి ప్రదక్షిణం చేసి దుర్గా అమ్మవారికి ఎర్రటి పుష్పమాలిక పుష్పమాల ఎర్రటి పువ్వులు సమర్పించి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఒక్కసారి విజయవాడ ఇంద్రకీలాద్రిని అమ్మవారిని దర్శనం చేసుకోండి. ద్వితీయ మందు ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల కొంత జరిగేటువంటి నెగిటివ్ మార్పులన్నీ కూడా మీకు జ పాజిటివ్గా మారుతాయి. స్వయంభవ శివాలయాలకు వెళ్ళండి. లేదైనా మీ గ్రామంలో ఏదైనా మీరు కనుక ఏదైనా ప్రతిష్ఠ చేసినటువంటి శివాలయం ఉంటే పరమేశ్వరుడికి శుభ్రంగా ఆ ఆలయాన్ని శుభ్రం చేయించి శుభ్రంగా అన్ని రకాలుగా మీరు శుభ్రం చేసి అవసరమైతే అక్కడ మీరు స్వయంగా మీ చేతులతో కూడా చేసి అక్కడ ఏదైనా ఏ మారేడు చెట్లు వేయించడం, జిల్లేడు చెట్లు వేయించడం, పరమేశ్వరుడు పూజా కార్యక్రమాలకు ఉపయోగపడేటువంటి విధానంగా ఏదైనా చేయించడం, లేదా నీళ్ళ మంచినీళ్ళకి సదుపాయంగా లేని మంచినీళ్ళకి తాగేటువంటి వాళ్ళు ఇబ్బందిగా పడుతున్న వాళ్ళకి మంచినీళ్ళ సదుపాయం కలిగించే విధంగా ఏదైనా చేయడం, ఇటువంటి యొక్క మంచి కార్యక్రమాల వల్ల మీకు గ్రహస్థితి అనుకూలంగా మారి శాంతి జరిగి రాబోయేటువంటి రోజుల్లో ఉన్న అంటే ఒక హీట్గా ఉన్నటువంటి వాటర్ని మనం ఇమీడియట్గా వాడుకోవాలంటే అందులో మనం చన్నీళ్ళని డైల్యూట్ చేస్తే ఏ విధంగా ఆ హీట్ తగ్గి మనకు ఉపయోగానికి వస్తాయో ఆ విధంగా గ్రహస్థితి కూడా ఈ ప్రెషర్ నుంచి రిలీఫ్ అవడానికి ఉపయోగపడుతుంది. శివారాధన బాగా చేయండి, దుర్గారాధన చేయండి. పరమేశ్వరుడు దయతో అతి కొద్ది రోజుల్లోనే మీరు విజయవంతమైనటువంటి దిశగా ప్రయాణిస్తారు. ఎటువంటి భయము లేదు. పరమేశ్వర సంకల్పంతో ఆనందంగా ఉండాలని కోరుతూ స్వస్తి.